బీసీలకు ఇచ్చిన హామీ మేరకు వార్షిక బడ్జెట్లో 55,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని బీసీ ఐకాస చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని గన్ పార్క్ వద్ద బీసీ సంఘాల నేతలతో కలిసి ఆయన ఆందోళన చేపట్టారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరారు. విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాలతో పాటు కాంట్రాక్టుల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అంటే మూడోసారి కూడా బీసీలను మోసగించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రయత్నం చేస్తూ ఉంది. 60% జనాభా ఉన్నోనికి 3% నిధులు కేటాయిస్తే బీసీలు అట్లా అభివృద్ధి చెందుతారు ఒకటి. రెండోది, మీరు కేటాయించినటువంటి నిధుల్లో 11,405 కోట్లలో కేటాయిస్తే మీరు ఖర్చు చేసింది 3,200 కోట్లు, 300 కోట్లు ఖర్చు చేసారు. బీసీలకు స్వయం ఉపాధి హామీ పథకాలు లేవు, అదేవిధంగా పిల్లలకు స్కాలర్షిప్లు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేవు, అదేవిధంగా చట్టబద్ధమైనటువంటి నిధులు లేవు. ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా మోసం చేసిందో అట్లా మోసం చేయాలని చూస్తుంది. మీరు ఈ బడ్జెట్లో కనుక బీసీ సప్లాన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ను చూసుకొని సిగ్గు తెచ్చుకోవాలని అడుగుతున్నా.